Hi friends, welcome back. మీకోసం ఈ బోనాలకి అలాగే దసరా ఫెస్టివల్స్కి మంచి మంచి శారీస్ అయితే తీసుకొచ్చామండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే తీసుకొచ్చాం. శారీస్ చూస్తే మీకు అర్థమవుతుంది పట్టు శారీస్ అని. ఈ క్లాత్ వచ్చేసి జార్జెట్ పట్టు శారీస్ అండి. జార్జెట్ వస్తుంది, హెవీ సాఫ్ట్ ఉంటుంది క్లాత్. జార్జెట్ పట్టు శారీస్ క్లాసీ కలెక్షన్ అండి. మంచి రిచ్ ఫెలోస్ వేసే శారీస్ అని చెప్పొచ్చు. మనం పట్టు శారీస్ అయితే వేయడానికి ఎలాంటి వాళ్ళైనా సరే ఇష్టపడతాం. సో రిచ్, క్లాసు, హై, లో అనేది ఏం లేదు. పట్టు శారీస్ మనం అందరం వేస్తాము. మీకు ఈ బోనాలకు కానీ దసరా ఫెస్టివల్స్కి కానీ మంచి కలెక్షన్ అని చెప్పొచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే తీసుకొచ్చాము. 2499 ప్లస్ షిప్పింగ్ అండి. 2500 లేకుండా పట్టు శారీ అనేది రాదండి. ఇది చాలా రీజనబుల్ ప్రైస్ అనే చెప్తాను నేను. చాలా రీజనబుల్ ప్రైస్కి తీసుకొచ్చాము. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. స్మాల్ బూటీస్ ఉంటున్నాయి. సో మీకు ఎవరికన్నా కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఎవరికి స్కిన్కి తగ్గట్టు వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. బ్రైట్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. టోటల్ 9 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. కాకపోతే కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉంది. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ రీస్టాక్ చేయడానికి మాత్రం టైం పడుతుంది. సో స్టాక్ ఉన్నప్పుడే మీరు ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఒక్కదాన్ని మించి ఒకటి ఉందండి కలెక్షన్ అయితే. సో మీరు ప్రతిదీ కూడా చూసి లాస్ట్ వరకు లైక్ చేయండి, కంపల్సరీగా కామెంట్ చేయండి. మీకు ఎలాంటి శారీస్ కావాలో కూడా నాకు కామెంట్ చేస్తే నేను ఆ శారీస్ తీసుకురావడానికి ట్రై చేస్తాను. మంచి గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కదా ఇది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. Rama green, bottle green, purple, pink, ఇలా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. సో ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, very reasonable price, classy look అనమాట. శారీస్ చూస్తే వావ్ అని మీ మనసులో అనిపిస్తుంది కదా. నాకైతే చూస్తుంటే చాలా హ్యాపీగా ఉందండి. వీడియో కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా వీడియో తీయడానికి కూడా చాలా కష్టపడతాం మేము. సో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే తీసుకొచ్చాము. పింక్ కలర్ ఎంత క్వాలిటీగా ఎంత క్లాసీగా ఉందో చూడండి. చూసారు కదా, చాలా రీజనబుల్ ప్రైస్కి తీసుకొచ్చామండి. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. అండ్ మన ఛానల్ని ఒకసారి విజిట్ చేసి చూడండి. సెలబ్రిటీ కట్టే పట్టు శారీస్, అలాగే సీరియల్ యాక్టర్స్ కట్టే పట్టు శారీస్, ఇలా చాలా అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. ఇంకా డిజైనర్ శారీస్, అలాగే వర్క్ బ్లౌజ్ శారీస్, ఇట్లా చాలా ఉంటాయి మన దగ్గర. సో ఇది వచ్చేసి మెరూన్ రెడ్ అండి. చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ తీసేయడానికి అనేది లేదండి. ఏ కలర్ కా కలర్ అన్నట్టు చాలా క్లాసీగా ఉన్నాయి. సో మీకు ఎవరికన్నా కావాలంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఛానల్ని తప్పకుండా విజిట్ చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకొని స్టే ట్యూన్గా ఉండండి. Thanks for watching.